Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు మనకి పెళ్లి భోజనాలలో పెట్టే ఈ క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఎంతో టేస్టీగా ఉంటుంది కదా, ఆ రెసిపీ ఇంట్లోనే అదే టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఈరోజు రెసిపీలో అయితే చూసేద్దాం. ముందుగా దీనికోసం అయితే ఒక బౌల్లోకి ఒక పావు కప్పు వరకు బియ్యపిండిని తీసుకోండి. బియ్యపిండి వేసుకుంటే ఏంటంటే మనకి క్యాలీఫ్లవర్ క్రిస్పీగా వస్తుంది, అలాగే ఎంతసేపు ఉన్నా కూడా మెత్తగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇందుట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకొని, అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కారం కాకుండా ఈ కారంతోనే కలర్ అనేది వస్తుంది. అలాగే మరీ స్పైసీగా ఉంటే బాగోదు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా, సాల్ట్ అనేది రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఈ బ్యా ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా చక్కగా బ్యాటర్ని అయితే మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఒకేసారి వేసుకోకుండా ఇలాగ కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకొని బ్యాటర్ని బజ్జీ పిండికి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అదేవిధంగా కొంచెం థిక్ బ్యాటర్గా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ క్యాలీఫ్లవర్ పీసెస్ని ఈ విధంగా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. ఫ్రై చేసుకున్నప్పుడు చక్కగా మనకి పీసెస్ అనేది చెదిరిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు బ్యాటర్ కనుక లూజ్ అయింది అనుకుంటే ఇంకొంచెం బియ్యపిండిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దీంట్లోకి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి హీట్ అవ్వకుండా మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఇలాగ ఒకసారి వేసి చూసుకొని ఈ ఆయిల్ అనేది కొంచెం ఫ్రై అవుతుంది అంటే ఆయిల్ వే వేడెక్కింది అన్నాక ఒక్కొక్కటిగా ఇలాగా పీసెస్ కింద వేసుకోవాలన్నమాట. విడివిడిగా వేసుకుంటే చక్కగా మనకి ఫ్రై అవుతాయి. వన్స్ ఒకవేళ మనకి అతుక్కున్నా కూడా ఫ్రై అయిన తర్వాత తీసుకోవచ్చు. వేసిన వెంటనే కాకుండా ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత మాత్రమే ఇలాగ గంట పెట్టి కలపండి. అప్పుడు మనకి బ్యాటర్ అనేది ఆయిల్లో స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయండి, చక్కగా పర్ఫెక్ట్గా మనకి పెళ్ళిళ్ళల్లో బంతులలో పెట్టే క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలాగ హాఫ్ ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి టిష్యూ పేపర్లో వేసుకోండి. ఎందుకంటే ఒకేసారి ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీనెస్ రాదనమాట. నేను చెప్పిన విధంగా అయితే ఫ్రై చేయండి, డెఫినెట్గా క్రిస్పీగా అయితే వస్తే. అలా తీసుకున్నాక ఇంకొక వాయిని కూడా ఇలాగే సేమ్ నేను చెప్పినట్టుగా వేసుకున్నాక అన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ అయిన తర్వాత బాగా ఇలాగ ముందుగా ఫ్రై చేసుకున్నవి మరొకసారి అంటే సెకండ్ టైం కూడా ఇదే క్యాలీఫ్లవర్ పీసెస్ని ఫ్రై చేసుకోండి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయండి. చక్కగా క్రిస్పీగా వస్తాయి. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ తీసుకోవాలన్నమాట. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా స్ప్రెడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, పెళ్ళిళ్ళలో పెట్టే క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ చూసేసారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.